టాలీవుడ్ లో లాస్ట్ వీక్ ఒక తెలుగు సినిమా, రెండు తమిళ మూవీలు పోటీ పడ్డాయి. హాలీవుడ్ సినిమా మాత్రం చతికిలబడింది. ఈ వారం అయితే హాలీవుడ్ మూవీ ఓపెన్ హైమర్ దెబ్బకి తెలుగు సినిమాల్లో కంగారు పెరిగినట్టయింది. అన్నీ ఒక రోజు ముందే వచ్చేస్తున్నాయి. మొత్తంగా ఈ వీక్ ఏ వారం లేనంతగా కొత్త సినిమాల జోరుతో బాక్స్ ఆఫీస్లో తీరుమారేలా ఉంది.
న్యూక్లియర్ బాంబుని కనిపెట్టిన అమెరికన్ సైంటిస్ట్ ఓపెన్హైమర్ బయోపిక్ ఈ వారం వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ఇంటర్స్టెల్లార్, టెనెట్, ఇన్సెప్షన్ తో ఇండియన్ మార్కెట్లో కూడా క్రేజ్ సంపాదించుకున్న క్రిస్టోఫర్ నోలాన్ ఓపెన్హైమర్ బయోపిక్ ని తెరకెక్కించాడు. అందుకే ఈ సినిమా వరల్డ్ మార్కెట్ మీదే కాదు, ఇండియన్ మార్కెట్ ని కూడా కుదిపేలా ఉంది. ఇక ఈ వారం ఇరవైన అంటే గురువారం హిడింబా అంటూ రాజుగారి గది ఫేమ్ అశ్విన్ దండెత్తబోతున్నాడు. నందితాతో కలిసి అటాక్ కి రెడీ అయ్యాడు. ఇక అన్నపూర్ణ స్టూడియో అంటూ చైతన్యరావు, లావణ్య కలిసి చేసిన ప్రయోగం కూడా ఈ వారమే రాబోతోంది. శుక్రవారం ఈ నైంటీస్ బ్యాక్ డ్రాప్ మూవీ దండెత్తనుంది. బిచ్చగాడు టూతో రీసెంట్ గా హిట్ మెట్టెక్కిన విజయ్ ఆంటోనీ కొత్త మూవీ హత్యతో దండెత్తుతున్నాడు. ఈ శుక్రవారమే ఈ మూవీ వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. ఇక రుహానీ శర్మ చేసిన ప్రయోగం హర్ కూడా ఈ శుక్రవారమే వరల్డ్ వైడ్ గా వస్తోంది. ఫ్రైడేకి నాలుగు తెలుగు సినిమాలు, రెండు డబ్బింగ్ మూవీల జోరు పెరగనుంది. ఇక ఓటీటీలో ఈ వారం రిలీజ్ అయ్యే కొత్త సినిమాలో క్రేజ్ సంపాదించుకుంది బవాల్ మూవీ. దేవరాలో జాన్వీ కపూర్ నటిస్తూ ఉండటంతో తను హిందీలో చేసిన బవాల్ మీద సౌత్ ఆడియన్స్ ఫోకస్ కూడా పెరిగింది. వరుణ్ ధావన్ తో తను చేసిన ఈ ప్రయోగం శుక్రవారం ఓటీటీలో అందుబాటులోకి రానుంది.